Porter గురించి తెలుసుకుంటాం. అసలు Porter గురించి ఎందుకంటే బైక్ ట్యాక్సీ అన్నీ ఉన్నాయి కదా, Porter ఏంటంటే మనకు చాలా వరకు రైడర్స్ పోర్టర్లో ఒక ఆర్డర్కి 200 300 వస్తుందని, ఒక 5 ఆర్డర్స్ వేస్తే 800 1000 రూపాయల దాకా సంపాదించుకోవచ్చని చాలామంది రైడర్స్ చెప్తున్నారు. ఈ దీంట్లో చేసిన వల్ల చాలా ఎర్లీగా మనమైతే ఎర్న్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇది ఎక్కడి వరకు చేస్తే మరికొందరు రైడర్స్ ఏంటంటే అన్న ఈ Porter సర్వీస్ అనేది చాలా వరస్ట్గా ఉంది, కస్టమర్లతో ఇబ్బంది ఉంటుంది, మన ఐడీలు బ్లాక్ చేస్తుంటారు, నెక్స్ట్ కస్టమర్ కేర్ కూడా మనకు సపోర్ట్ చేయరు, ఓన్లీ కస్టమర్ కేర్ అంటున్నారు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే దీంట్లో ఉన్నాయి. ఇప్పుడైతే మనం డ్యూటీలోకి వెళ్ళి ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసి అసలు Porter ఎలా ఉంటుంది ఏంటని నా ఎక్స్ప్రెస్ అయితే ఈరోజు అయితే మీకు చెప్పబోతున్నా. మరి లేట్ చేయకుండా అయితే మనమైతే ఇప్పుడైతే మనం డ్యూటీలోకి వెళ్ళి ఇప్పుడు టైం వచ్చి 1 hour 37 minutes అయితే అవుతుంది. ఇప్పుడైతే నేను Porter యాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసాక ఇప్పుడు నేను గో ఆన్ ఉంది, దీన్ని ఇలా స్వైప్ చేస్తే మనకైతే ఆన్లోకి వెళ్తుంది. మీరు ఏమైనా కొన్ని పర్మిషన్ ఇవ్వకపోతే పర్మిషన్ అడుగుతుంది. ఇప్పుడు చూడండి నా ఎర్నింగ్స్ వచ్చి 0, అంటే ఈరోజు ఏ ఎర్నింగ్స్ లేవు. స్కూటీ పీడోమీటర్ అయితే రీసెట్ అవ్వట్లేదు, కానీ చూడండి 24,807 కిలోమీటర్ అయితే ఓవరాల్గా తిరిగింది. లాస్ట్లో ఎండింగ్ చూసి ఎన్ని కిలోమీటర్ తిరిగిందో ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడైతే మనమైతే ఆర్డర్ కోసం వెయిట్ చేయాలా. ఇప్పుడు నేను ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నా, ఎంత టైం పడుతుందో లేదో చూద్దాం. పోర్టర్లో పోస్ట్ ఆర్డర్తో వచ్చింది 118. ఇక్కడ చూడండి టైమింగ్ ఉంది, 10 సెకండ్ డిలే వస్తుంది, ఎందుకంటే మన నార్మల్ ఐడి, అదే ప్రీమియం అయితే మట్టుకి 10 సెకండ్ రాదు. ఇక్కడ చూసారు, దీన్ని ఇలా స్వైప్ చేస్తే మనకు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత చూడండి ఇక్కడ నావిగేషన్ ఉంది, దీన్ని నావిగేషన్ పిక్ చేస్తే మ్యాప్ అయిపోద్ది. ఆ నావిగేషన్ చూస్తూ మనమైతే లొకేషన్. అప్పట్లో అయితే ఈ పోర్టర్లో ఒక వరస్ట్ ఫ్యూచర్ ఉండేది. అదేంటంటే మనం ఆర్డర్ క్యాన్సిల్ చేయాలంటే ఒకటి కస్టమర్ క్యాన్సిల్ చేయాలంటే కస్టమర్ కేర్ చేయాలి. అప్పుడులో బై మిస్టేక్ ఒక రైడర్ మా ఫ్రెండే ఉన్నాడు, అతను అయితే బండి ప్యాచ్ అయిపోయిందని అతను మెకానిక్ షాప్కి వెళ్ళి కస్టమర్ కేర్కి కాల్ ఇలా సార్ ఎట్లా నా బైక్ ప్యాచ్ అయిపోయింది అని కాల్ చేస్తే అసలు కనీసము అలా చెప్పడానికి కూడా అవకాశం లేకుండా కస్టమర్ కేర్ అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఫోన్లో కస్టమర్ కేర్ రెస్పాండ్ అవ్వట్లేదు కదా అని కస్టమర్ కాల్ చేసి రిక్వెస్ట్ చేసి కనీసం అతను మన మాటలు కూడా వినకుండా ఫోన్ కట్ చేసి మాకు తెలియదు మీరైతే ఆర్డర్ని తీసుకెళ్ళండి లేదని మీరే క్యాన్సిల్ చేయండి అని చెప్పారు. ఎంత చెప్పినా మాకు ఆప్షన్ లేదని అతనైతే వినలేదు. ఆర్డర్ అయితే క్యాన్సిల్ అవ్వకపోవడం వల్ల డిలీట్ అయ్యడం వల్ల ఐడి అయితే బ్లాక్ అయిపోయింది. ఒక కస్టమర్ కంప్లైంట్ పెడితే దాన్ని అసలు ఏమి జరిగిందని ఎంక్వైరీ చేయకుండా మన ఐడిని అయితే బ్లాక్ చేస్తాడు. అంత వరస్ట్గా ఉండేది. ఇప్పుడైతే కొత్తగా అప్డేట్ ఇచ్చాడు, మనకు కూడా క్యాన్సిల్ ఆప్షన్. ఇప్పుడు మరి ఎట్లా ఉంది ఏటో ఈరోజు అయితే దాన్ని ఒకసారి టెస్టింగ్ కోసం వాడదాం.
ఓకే, Porter ఇప్పుడు వర్షం పడుతుంది కదా, కస్టమర్తో డీల్ చేసి క్యాన్సిల్ చేద్దాం. చేస్తారో లేదో చూద్దాం పోర్టర్లో ఎలా ఉంటుందో.
Hello.
Hello Sir, Porter నుంచి కాల్ చేస్తున్నాం సార్.
hello. చెప్పండి.
సార్ ఇక్కడ వర్షం ఎక్కువ పడుతుంది, ఇక్కడ ఉండిపోయాము, కొంచెం ఆర్డర్ క్యాన్సిల్ చేయగలరా? మా రెయిన్ కోట్ కూడా తెచ్చుకోలేదు సార్, కొంచెం రిక్వెస్ట్ సార్.
ఆర్డర్ క్యాన్సల్.
Thank you sir. కస్టమర్కి కాల్ చేసా, అతనైతే క్యాన్సిల్ చేస్తున్నారు. చూద్దాం ఏమవుతుందో. చూడండి, అప్పటికే తడిసిపోయాం, గోపురం కూడా తడుస్తూ ఉంటుంది.
అంతలోనే కస్టమర్ కేర్ కాల్ చేయాలి. ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్ లేదు, సపోర్ట్ ఉంది. అంటే మనం వీళ్ళకి చాట్ రూపంలో చూడండి, ఇక్కడ నేను చాట్ చేస్తున్నా, కాల్ ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ మనకి అనుకోని పరిస్థితుల్లో ఎమర్జెన్సీ జరిగితే ఏంటి రెస్పాన్సిబిలిటీ, కాల్ ఆప్షన్ లేదు, మనం ఎవరికి కాంటాక్ట్ అవ్వాలి, అప్పుడు కూడా మనం చాట్ చేస్తూ ఉండాలి. చాట్ చేయలేని పరిస్థితిలో ఉంటే ఇది ఒక నెగిటివ్ ఉంది. ఇది కూడా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. అప్పుడు క్యాన్సిల్ ఆప్షన్ లేదు, కస్టమర్ కేర్ చాలా రిక్వెస్ట్ చేస్తేనే చేసేవాడు. ఇప్పుడైతే ఇచ్చారు, ఓకే బాగుంది. ఇది కూడా కొంచెం ఇంప్రూవ్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చార్జ్ చేస్తున్నా, ఇది అయిన తర్వాత అయితే నేను మాన్యువల్గా నేనే క్యాన్సిల్ చేసుకుంటాను. సో పైన ఈ హోమ్ అని క్లిక్ చేస్తే ఇక్కడ లాస్ట్లో మనకి క్యాన్సిల్ the trip అని ఉంటుంది. చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీజర్ అంటే ప్రొసీజర్ అని కొడితే మనకి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోద్ది. చూడండి ఇక్కడ ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్తుంది, అంటే ఆ కస్టమర్ క్యాన్సిల్ చేశాడు, మనం బ్యాక్కి వెళ్ళిపోవాలి. ఇది హ్యాంగ్ అయిపోయినట్టు ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మనం క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే సెట్ అయిపోతుంది. వెంటనే నాకు ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది 98 రూపీస్, కానీ నేను తీసుకోను, జస్ట్ నెక్స్ట్ ఆర్డర్ మంచి వస్తే తీసుకుంటా, పెద్ద ఆర్డర్ వస్తే. చూడండి ఇక్కడ మనకి ఆర్డర్స్ మిస్ చేసినందుకు డిలే టైం ఇచ్చాడు, అంటే ఇంత టైం వరకు మనకు ఆర్డర్స్ రావును. కానీ ఎక్కువ ఆర్డర్స్ ఉంటే వచ్చేస్తాయి, తక్కువ ఆర్డర్స్ ఉంటే మనకి డిలే టైం అయితే వెయిట్ చేయాలి. నెక్స్ట్ ఏ ఆర్డర్ వస్తే ఆర్డర్ తీసుకుని అయితే మనం మూవ్ అవుదాం. ఇప్పుడైతే 84 రూపీస్ ఆర్డర్ వస్తుంది. ఇక్కడ చూడండి 9 మినిట్స్ అంటే 10 సెకండ్స్ అయితే మనకి డిలే టైం ఉంది. అది ఏంటంటే ప్రీమియం అనమాట. అంటే ఈ పోర్టల్లో ప్రీమియం అని అమౌంట్ రీఛార్జ్ చేసుకున్న వారికి ప్రీమియం వస్తుంది. దాన్ని స్వైప్ చేయండి, స్వైప్ చేస్తే నావిగేషన్ వస్తుంది. ఆ నావిగేషన్ బట్టి అయితే మనము లొకేషన్కి వెళ్ళాలి. రీఛార్జ్ చేసుకున్న వారికి ప్రీమియం ఇస్తారు, నార్మల్ వారికి ఎవరు. ప్రీమియం ఇచ్చిన వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. టీ షర్ట్ రోజు వేసుకోవాలి, టీ షర్ట్ బ్యాగ్ ఉండాలి. మనకి రోజు డైలీ ఒకప్పుడప్పుడు మనకి ఫోటో అడుగుతుంది, ఆ ఫోటో ఆ టీ షర్ట్ వేసుకుంటేనే ప్రీమియం పనిచేద్ది. ప్రీమియం ఉన్న ఆ టీ షర్ట్ వేసుకోకపోతే పనిచేయదు. నార్మల్గా ఉండే వాళ్ళకి డిలే టైం వస్తుంది. డిలే టైం కూడా చేసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏంటి లేదు. ఎవరికి ఏది కంఫర్ట్ అయితే అది చేసుకోండి. నాకు ఇది అంత అవసరం లేదు కాబట్టి నేను ప్రీమియం తీసుకోలేదు. ఇప్పుడు సెకండ్ ఆర్డర్ లొకేషన్కి ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చాక మనం ఒకసారి కస్టమర్ కేర్కి కాల్ చేయాలి. సేమ్ పైన ఇలా మెనూ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పైన కాల్ ఆప్షన్ ఉంటుంది. ఈ 3 ఆప్షన్స్ ఇస్తుంది, ఏదో క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళ ఫోన్ నెంబర్ ఓపెన్ అవుద్ది. మనం అయితే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వాలి. మీకు అక్కడ పేరుంటే ఓకే, ఇక్కడ నాకు పేరు మెన్షన్ చేశాడు కానీ ఎగ్జాక్ట్ పేరు అయితే లేదు, అక్కడ ఏరియా మెన్షన్ చేశారు కాబట్టి నేను అది కాల్ చేస్తున్నా. మీకు కన్ఫర్మేషన్గా పేరుంటే డైరెక్ట్గా లోన్కి వెళ్ళి అడిగితే Porter నుంచి వచ్చామంటే మీకు ఐటమ్ ఇచ్చేస్తారు.
హలో.
పార్సల్ తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ స్టార్ట్ the trip ఉందా, దాన్ని నాకు స్వైప్ చేస్తే మన ఆర్డర్ అయితే స్టార్ట్ అవుద్ది. అయిన తర్వాత చూడండి ఇక్కడ సెకండ్ అంటే వెళ్ళవలసిన డెస్టినేషన్ లొకేషన్ అయితే వస్తుంది. దాన్ని మనము మ్యాప్ ఓపెన్ చేసుకుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోదాం. వెళ్తూ వెళ్తూ మరిన్ని విషయాలు అయితే దీని గురించి తెలుసుకోండి. ఈ పోర్టర్లో అప్పుడైతే మనకి 1 కిలోమీటర్కి 10 రూపీస్ దాకా ఇచ్చేవాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు, 10 రూపీస్ ఇస్తున్నాడా లేదా ఎక్స్ట్రా పెంచాడా లేదో ఈ ఆర్డర్ ఎండింగ్లో మనం చూద్దాం. ఈ పోర్టర్ కూడా బైక్ ట్యాక్సీ లాగే డ్రాప్ లొకేషన్కి వెళ్ళే నియర్ బై మనకి ఇంకొక ఆర్డర్ అయితే డిస్ప్లే చేస్తున్నారు. మనం కావాలని తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే కొత్తగా ఇచ్చాడు, ఇది బాగుంది. ఎందుకంటే మనం వెయిటింగ్ చేయకుండానే ముందుగానే ఇస్తున్నాడు.
ఇంకొకటి అలాగున్నది ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఈ డ్రాప్కి వచ్చాక చాలా సేపు వెయిట్ చేశాకనే కస్టమర్ వచ్చారు. మినిమం ఒక 15 నిమిషాలు వెయిట్ చేసి ఉంటారు. ఇప్పటికి ఇలాగే ఉంటుంది మారదు. ఎందుకంటే కస్టమర్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటాం. స్టార్టింగ్ వెయిట్ చేస్తాం, ఎండింగ్ వెయిట్ చేస్తాం. ఇది అన్నిసార్లు కాదు, అప్పుడప్పుడు జరుగుతుంటుంది. దీనికి కూడా ఏదైనా సొల్యూషన్ వస్తే బాగుండు. కానీ ఎర్నింగ్స్ బాగా వస్తాయి. దాంతోపాటు దీంట్లో నెగిటివ్ కూడా ఉన్నాయి. మనం ఎర్నింగ్స్ బాగా కావాలంటే దీన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అలా చేస్తేనే దీంట్లో మూవ్ అవ్వగలం. పికప్ వచ్చి 1.8 వచ్చింది, డ్రాప్ వచ్చి 4.8, అంటే రెండు కలిపి 6.6 వచ్చింది. 6.6 కిలోమీటర్కి మనకి వీడు 68 రూపీస్ అయితే ఇచ్చారు. అంటే పర్ కిలోమీటర్కి 10 రూపీస్ లెక్క ఇచ్చాడు. పర్లేదు. ఈ పోర్టర్లో నెక్స్ట్ ఆర్డర్ వస్తుంది 32 రూపీస్. ఇదైతే నేను తీసుకున్నా. ఈ పోర్టర్లో చాలా మంది రైడర్స్ అన్న ఆర్డర్స్ రావట్లేదు, ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తున్నాము, మనకు ఆర్డర్స్ దొరకవు అంటున్నారు. కానీ నాకైతే ఈరోజు బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి. ఎందుకు వాళ్ళకి రాకపోతుంటే ఏమో, ఈరోజు వర్షం కారణంగా ఎవరు రైడర్స్ రాకపోవడం వల్ల నాకు దొరికేయేమో. ఎందుకంటే ఇందులో చాలా వరకు అయితే ఆర్డర్స్ తక్కువ అంటున్నారు. వన్స్ స్టార్టింగ్ ఆర్డర్స్ రావడమే లేటు, వన్స్ వచ్చిందంటే నాన్ స్టాప్ వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు బ్రేక్ ఉంటాయి. మనకి ఈ పోర్టర్ చేయాలంటే కొన్ని పర్టికులర్ ఏరియాలు ఉంటాయి. ఆ ఏరియాలో ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి, ఎక్కడ పడితే అక్కడ రావు. మనం ఏరియాలు ఎక్కడ వస్తాయని తెలుసుకోవాలి. పోర్టర్ చేయాలనుకుంటే అన్ని ఏరియాలు తెలుసుకోవాలి ఎక్కడ వస్తాయి. మనమైతే లొకేషన్కి వచ్చాం. ఈ షాప్ అని చూపిస్తుంది. ఇతనికి అడిగాను, 5 నిమిషాలు ఆగమన్నారు. ఆగమన్నారు, లోన్కి పిలిచారు. మనకి అప్పుడప్పుడు చూసారా ఇట్లాంటి రసీదులు ఇస్తారు. ఇవి జాగ్రత్తగా ఉంచుకొని మన కస్టమర్కి ఐటెంతో పాటు ఇవ్వాలి. అక్నాలజ్మెంట్ సంతకం పెట్టమన్నారు, కానీ అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు సేఫ్టీ కోసం అడిగారు. కానీ మ్యాక్సిమం అయితే ఇలాంటివి ఏమి ఉండవు. ఐటెం అయితే పైన ఉంది, కింద తీసుకొస్తామని చెప్పారు. మనమైతే వెయిట్ చేద్దాం. చూడండి, అతనైతే ఐటెం తీసుకొస్తున్నా, అతను అంత కష్టపడి తెస్తున్నా అంటే అది ఎంత వెయిట్ ఉందో. మనకి ఈ పోర్టర్లో మినిమం వెయిట్ వచ్చి 20 కేజీలు అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. 20 కేజీల వరకు అయితే తీసుకెళ్ళాలి. అసలు మనం 20 కేజీ ప్రతిసారి వస్తే మన పరిస్థితి ఏంటవుద్ది, బైక్ ఏమవుతుంది. ఇక్కడ చూడండి, నేను కూర్చోడానికి కూడా అవ్వట్లేదు. మీకు అయితే ఓకే, అవ్వలేదు ఇబ్బందిగా ఉందంటే తీసుకెళ్ళకండి, ఎందుకంటే ఇది అవ్వట్లేదు. మీరు వేరే పెద్ద వెహికల్ బుక్ చేసి చెప్పండి, దానివల్ల ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే మీరు కస్టమర్తో మాట్లాడి ఎక్స్ట్రా అమౌంట్ మెన్షన్ చేయండి. అతను ఓకే అంటే తీసుకెళ్ళండి, లేదంటే క్యాన్సిల్ చేయమనండి. ఒక పార్సల్ తీసుకున్నామంటే డెలివరీ చేసేంత వరకు అది నీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏది డ్యామేజ్ అయినా నువ్వే పెట్టుకోవాలి. కాబట్టి నువ్వైతే మంచిగా కట్టుకొని, నేనైతే పోర్టర్ అనేటప్పుడు ఒక తాడునైతే క్యారీ చేస్తా. కూడా చెప్తున్నా, మీరు ఒక ఐటెం తీసుకున్నామంటే జాగ్రత్తగా తీసుకెళ్ళండి. కస్టమర్లు మనతో మాట్లాడే తీరు కొంచెం బ్యాడ్గా ఉంటుంది. అందరూ అని చెప్పలేను, కానీ కొందరైతే కొంచెం వేరియేషన్గా ఉంటారు. అలాంటి కస్టమర్లు కూడా అప్పుడప్పుడు తగులుతుంటారు. నాకైతే ఈరోజు అయితే ఎక్కడ డిలే అయితే అవ్వలేదు, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తుంది. ఒక ఆర్డర్ వచ్చినప్పుడు కూడా వెనకాలే ఒక 2-3 ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. దసరా సీజన్ వల్ల రైడర్స్ ఎవరు దసరా చేసుకున్న ఆ ఉద్దేశంతో రాకపోవడం వల్ల నాకు వస్తున్నాయేమో. కానీ అప్పట్లో అయితే ఇలాగైతే ఉండేది కాదు. ఒక ఆర్డర్ అని చాలా టైం వెయిట్ చేసాం. కానీ ఇప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి. అసలు ఆర్డర్స్ ఒక ఆర్డర్ తీసుకున్నలోనే మిడిల్లోను కూడా ఇంకొక 2-3 ఆర్డర్స్ వస్తున్నాయి. ఈ రోజు అయితే ఎర్నింగ్స్ అయితే బాగా ఉన్నాయి. కానీ ఎంతవరకు చేస్తాం ఏంటో చూద్దాం. ఒక కస్టమర్ అయితే మనకు చాలాసార్లు కాల్ చేస్తున్నారు, ఎందుకంటే తనకి ఎమర్జెన్సీ బయటికి వెళ్ళని. ఇది ఆ కస్టమర్కి అయితే ముందైతే మనం ఇది డెలివరీ చేద్దాం. చేసిన తర్వాత ఎంత వచ్చింది ఏంటో చూద్దాం. మనకి పోర్టర్లో అంతగా ఇబ్బందిగా అనిపించదు, ఎందుకంటే ఒక ఐటమ్ తీసుకుని వెళ్ళి డెలివరీ చేయాలి. అదే బైక్ ట్యాక్సీకి అయితే ఒక పర్సన్ మనకి ప్రెజర్ పెడుతుంటారు స్పీడ్ స్పీడ్ అనేసి. కానీ ఈ పోర్టర్లో అలా కాదు, ఓన్లీ పార్సల్ కాబట్టి అంత ప్రెజర్ అయితే ఉండదు. మనకి తీసుకున్నప్పుడు కొందరు అయితే స్పీడ్గా రమ్మని అయితే అంటారు, అది కూడా చాలా లేరుగా అంటారు. కానీ కస్టమర్లు మనతో బిహేవ్ చేసే ప్రవర్తనే కొంచెం బ్యాడ్గా ఉంటుంది. అలా అని అందరూ అని కాదు, కొందరు మాట్లాడే తీరు ఇవన్నీ కొంచెం రాంగ్గా ఉంటుంది అనమాట. ఆర్డర్ అని తీసుకున్న 20 కిలోమీటర్స్ వెళ్ళాలి. 20 కిలోమీటర్స్కి మనకి అమౌంట్ 200 ప్లస్ చూపించింది. ఇప్పుడు ఎంత ఇస్తాడు ఏంటో కమిషన్ కట్ అయ్యాక మొత్తం కమిషన్ కట్ చేసుకొని మనకి ఎంత వస్తుందో చూద్దాం. ఎందుకంటే లాంగ్ ట్రిప్లో మనకి బెనిఫిట్స్ ఉన్నాయి అన్నారు, ఏమవద్దు.
కస్టమర్ అయితే మన కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది ఇచ్చేసి ఎంత అమౌంట్ చూద్దాం. ఇప్పటికే 6:19 టైం అయితే అయ్యింది.
ఈ ఆర్డర్ వచ్చి అంటే పెయిడ్ అనమాట, ఆన్లైన్ పే చేశారు. 235 రూపీస్ అయితే ఆన్లైన్ పే చేశారు. అన్నిసార్లు మనకి క్యాష్ అండ్ కలెక్షన్ వచ్చేది, అంటే మనమే కస్టమర్ తీసుకొని, ఇప్పుడైతే కస్టమర్ గారు తీసుకోవడం ఆన్లైన్ పే చేశారు. ఇప్పటివరకు టోటల్గా అయితే 6 కిలోమీటర్లు జర్నీ చేసాం. 6 కిలోమీటర్లకి ఎంత అమౌంట్ వచ్చిందో చూద్దాం. మొత్తం అమౌంట్ 599 వచ్చింది. అంటే మనకి ఓవరాల్గా 600 వచ్చింది. అది 4 hours 44 minutes journey చేస్తే మనకి ఇంత అమౌంట్ వచ్చింది. ఇక్కడ చూడండి 6 ఆర్డర్స్ అని ఉంది. 6 ఆర్డర్స్ కాదు, 5 ఆర్డర్స్. ఒక ఆర్డర్ మనం క్యాన్సిల్ చేసాం కదా, క్యాన్సిల్ చేసిన ఆర్డర్ కూడా ఇదైతే యాడ్ అయింది. చూడండి ఇక్కడ ఇప్పుడు మనకి రిమైనింగ్ మన వాలెట్లో ఉన్న అమౌంట్ 103 అమౌంట్ అయితే ఉంది. రిమైనింగ్ మొత్తం అయితే నేను కలెక్ట్ చేశాను. ప్రజెంట్ టైం వచ్చి 6:24 అయితే అయింది. చూశారు కదా, ఈ పోర్టర్లో ఈ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. అన్ని రోజులు ఇలా ఉంటాయని కాదు, కొన్ని రోజులు సమ్ టైం మనకు మారుతూ ఉంటాయి. నా ఒక్క వీడియో చూసి జడ్జ్మెంట్ చేయకండి, చాలా వీడియోస్ ఉంటాయి. ఆ వీడియో చూసి ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. Okay, bye bye.